రాష్ట్రంపై దండయాత్ర రాష్ట్రంపై దండయాత్ర చేస్తున్నారు రాష్ట్రాల మీద. వీసీల నియామకం యూజీసీ ద్వారా చేపట్టే యత్నం జరుగుతుందని cm revanth reddy అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో ఆవిష్కరణల కార్యక్రమంలో ఈయన పాల్గొన్నారన్నమాట. యూజీసీ ద్వారా కేంద్రం పెత్తనం చేసే ప్రయత్నం మంచిది కాదన్నారు. వర్సిటీల స్వయం ప్రతిపత్తి హరించాలని చెప్పేసి కేంద్రం చూస్తుందని చెప్పారు. వర్సిటీలపై రాష్ట్ర హక్కులను కేంద్రం ఎలా తీసుకుంటుంది? కేంద్ర కుట్రలను ఎలాగైనా అడ్డుకోవాల్సిందే. ఇతర సీఎంలతో కలిసి యూజీసీ నిబంధనలపై పోరాడతాం. యూజీసీ కొత్త నిబంధనలు రాజ్యాంగంపై దాడి వంటివే. రాష్ట్రాలపై కేంద్రం దండయాత్ర చేస్తుంది. ఇలాంటి విధానాలతో రాజ్యాంగం మనుగడ సాగిస్తుందా? అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోని అధికార విభజన ఉంది. కేంద్రం తక్షణమే యూజీసీ నిబంధనలు ఉపస ఉపసంహరించుకోవాలి. కేంద్రం ఒక్కొక్కటిగా రాష్ట్రాల హక్కులు గుంజుకుంటే ఎలా? ఇలా తీరు ఇలాగే ఉంటే రాష్ట్రాలు నామమాత్రం అవుతాయి. పద్మ అవార్డుల విషయంలో కూడా తెలంగాణపై వివక్ష చూపించింది. రాష్ట్రం సిఫార్సు చేసిన వారికి పురస్కారాలు ఇవ్వలేదు. గద్దరు, చుక్కా రామయ్య, అందెశ్రీ, గోరటి వెంకన్న, జయధీర్ తిరుమలరావుల పేర్లు సిఫార్సు చేశాం. ఏపీకి ఐదు అవార్డులు ఇచ్చారు, మనకు నాలుగైదు ఇవ్వలేదు, నాలుగైనా ఇవ్వలేదు. ఈ వివక్షపై కేంద్రానికి లేఖ రాస్తా, మందకృష్ణకు పద్మశ్రీ ఇవ్వటాన్ని స్వాగతిస్తున్నాం అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా ఈయన రాష్ట్ర ప్రభుత్వాల మీద కేంద్రం అయితే దాడి చేస్తుంది, దండయాత్ర చేసి ఈ విధంగా ముఖ్యంగా తెలంగాణ అయితే బాగా తక్కువ చేసి చూస్తుందని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.